హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ శనగపప్పు కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన ఛానల్లో వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ కోసం అయితే శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నా. పప్పు మంచిగా నానితే మంచిగా కర్రీ కూడా ఉడికి మంచి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకున్న, సన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా. క్యాబేజీ శనగపప్పు కర్రీ కోసం అయితే రెండు టమాటాలు కూడా తీసుకున్నా, ఆనియన్స్ కట్ చేసుకున్న, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లి పేస్ట్ అయితే ఇప్పటికిప్పుడే దంచి వేసుకుంటున్నా. కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయిన తర్వాత మన కర్రీకి ఎంత ఆయిల్ అవసరం ఉందో అంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి అన్ని రకాల పోపు దినుసులన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు కొంచెం చిట్టపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆ పచ్చిమిర్చి వేసుకొని అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వండి. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కచ్చా బచ్చా దంచుకున్నాం కదా, అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. అల్లం వెల్లి పేస్ట్ అనేది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వండి, పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై కానివ్వండి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రెష్గా ఉంది, టేస్ట్ స్మెల్ బాగుంటుంది కర్రీకి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న మంచి మగ్గిపోయిన ఇవన్నీ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు ఈ ఫ్రైలో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా క్యాబేజ్ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోవడం వల్ల క్యాబేజ్ ముక్కలు తొందరగా ఉడుకుతాయి. ఇట్లా మూత తీసుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై కానివ్వండి. మంచి ఫ్రై అయిపోయింది కదా, సగం బడ ఫ్రై అయిపోయింది. దీంట్లోకి మనం రెండు కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఒకటికి రెండు సార్లు మూత తీసుకుంటూ పెట్టుకుంటూ బాగా ఫ్రై కానివ్వాలి. క్యాబేజీ టమాటా ముక్కలు దగ్గర మగ్గిపోవాలి. ఇలా కలుపుకుంటూ క్యాబేజీ ముక్కలు అయితే మంచి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవాలి.
శనగపప్పు మొత్తం ఒకసారి క్యాబేజీ ముక్కలలో బాగా కలిసేలాగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి. దీంట్లోకి ఇవన్నీ ముక్కలు మంచిగా ఉడకాలంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం క్యాబేజీ శనగపప్పు కొంచెం మంచి ఉప్పుతో మంచిగా ఉడికిపోతాయి. మంచిగా మూత పెట్టేసుకుందాం. ఇలా ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు కూడా వేసేసుకుందాం. కారం తక్కువే పడుతుందండి క్యాబేజీ కర్రీకి అయితే, తక్కువ కారము. ధనియా పౌడర్, ఇందాక మనం ముందే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉడికిన తర్వాత చూసుకొని వేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని బాగా ఉప్పు కారం పట్టేలాగా కొద్దిసేపు మగ్గనివ్వాలి. మొత్తం కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. కొద్దిసేపు బాగా మగ్గించుకుంటే చూడండి, ఇలా అయినా ఫ్రై లాగా తినొచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. గ్రేవీతో మంచిగా ఉడుకుతుంది క్యాబేజీ శనగపప్పు అనేది. ఇప్పుడు నేనైతే కొంచెం గ్రేవీ కోసం, చపాతీలో గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా. శనగపప్పు క్యాబేజీ మంచిగా ఉడుకుతుంది కూడా కొంచెం వాటర్ వేసుకుంటే. వాటర్ వేయకుండా కూడా ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. చపాతీ రైస్లు దేంట్లోకైనా తినేయచ్చు అనమాట. శనగపప్పు క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దాం.